అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం తాళ్లకేర గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు శంకుస్థాపన చేశారు. 1,94,00,000 వ్యయంతో నిర్మించనున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మాణానికి భూమి పూజ చేశారు. తిమ్మలాపురం గ్రామ రహదారి నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్రం అప్పుల పాలైందని విమర్శించారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఆధ్వర్యంలో అభివృద్ధి పరుగులు తీస్తోందని తెలిపారు.
కొద్దిగా వెనక్కి జరగండి అనిల్, కొద్దిగా వెనక్కి జరుగు.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ,
ఫ్రేమ్ రావటం లేదు, ఫ్రేమ్ రాదు.
మాధవాయ స్వాహ,
కొద్దిగా వెనక్కి జరుగు
గోవిందాయ నమః, విష్ణువే నమః, సుధాంత్రిక్రాయ నమః, వామనాయ శ్రీధరాయ ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకుశాయ వాద్యాయ పద్మనాభ మందదాన పురుషోత్తమాయ మాధవ నగుల గోత్రోద్భవస్య ప్రసాద్ రెడ్డి నామధేయస్య శాంతకుమారి నామ్యః కీర్తి నామ్యః శ్రీవందనాకర కర్పూరం కస్తూరి కుంకుమార్థం విలేపనం గంధం సమర్పయామి, కుంకుమ సమర్పయామి, అలంకారం అక్షరం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
సగన, కొద్దిగా వెనక్కి ఎట్లా జరుగు
ఓం భో ఓం స్వ ఓం తిమ్మర్కోజవటి మీ దీవెన ప్రచోదయామి.
అన్న, కొద్దిగా అట్లా వెనక్కి. Okay sir.
Panchayati Raj లేడా? నిలబడండి ఇద్దరు, బాగా చేయించండి, క్వాలిటీలో రాజీ పడద్దండి.
సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి రోడ్డు, ఈ రోడ్డు సారు మన కలను నెరవేరుస్తున్నారు. దయచేసి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ఒక అరాచకమైన పరిపాలన సాగిన విధానాన్ని మనం అందరం కూడా చూసాం. వైసీపీ పరిపాలనలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ లేదా గ్రామాల్లో మంచి పనులు చేసే విషయంలో వాళ్ళు చూపిన శ్రద్ధ ఇవన్నీ ఏమీ కనపడలే. చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అయినాడు. అయినప్పటికీ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయినాడు Jaganmohan Reddy. జీతాలు ఇచ్చేకి డబ్బులు లేవు, గవర్నమెంట్ను నడిపేకి డబ్బులు లేవు. ఫస్ట్ నడిస్తే చాలు, జీతాలు ఇస్తే చాలు అనే భావన ఉండేది. కానీ పరిపాలన అనుభవం ఉన్న నాయకుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఎందుకంటే పైన మన గవర్నమెంటే ఉంది ఢిల్లీలో, రాష్ట్రంలోనూ మన గవర్నమెంటే ఉంది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు రెండు. దీన్నే డబుల్ ఇంజన్ సర్కార్ అని పిలుస్తా ఉన్నాం. ఈ డబుల్ ఇంజన్ డబుల్ స్పీడ్తో పనులు చేసుకుంటా పోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మీరు ఊహించి ఉండరు, మనం వచ్చి ఇంకా 1.5 సంవత్సరమే అవుతుంది. ఈ ఊర్లోనే దాదాపు 3,50,00,000 రూపాయలు ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమం.